గారికి నాకును నలభై సంవత్సరాల అనుబంధం ఉంది. రాజశేఖర రెడ్డి గారి స్టూడెంట్ లైఫ్ నుంచి మేము అనుబంధం ఉంది. ఆయన అప్పటి నుంచి ఆయన లీడర్గా ఉన్నాడు, అప్పటి నుంచి మేము ఆయన ఫాలోయర్స్గానే ఉన్నాం. అదే కంటిన్యూ చేస్తున్నాం. ఆయన బిడ్డగా షర్మిల మన ఇంటికి వచ్చారు. ఖచ్చితంగా ఆయన ఆహ్వా ఆవిడని ఆహ్వానించాం, ఆవిడని మనం మర్యాదలతో పంపించాం. తర్వాత పార్టీ మారటం అంటారా ఉంటుందంటారా అనేది కాలం నిర్ణయించదు. ఇప్పుడు కాదు,
అంటే రేపు పన్నెండో తారీఖు మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు అనేది రూమర్స్ వస్తున్నాయి, దాన్ని మీరేమంటారు సార్?
అవి కాలం నిర్ణయించ కాలం నిర్ణయించదు. ఇప్పుడు నేనేం చెప్పలేను కూడా అన్నది నేను చెప్పలేను, అది చెప్పలేను కూడా.
అంటే జాయిన్ అవుతారని అర్థమా?
నేను జాయిన్ అవుతానని ఎక్కడ అనలేదు, జాయిన్ అవనని ఎక్కడ అనలేదు.
అంటే ఇన్ని రోజులు షర్మిలా గారు వచ్చిన దానికి ప్రకారం చూస్తే మీరు జాయిన్ అవుతారు.
అంటే వాస్తవంగా నాలుగు సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లోనే పెద్దగా ఎక్కడా లేను, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు కూడా అలాగే ఉంటాను నేను, అంతే. ఎవరు అసలు నేను రాజకీయాలే వద్దనుకుంటున్నాను, మీరు ఇంకా ఏ పార్టీ సపోర్ట్ చేస్తారని మీరంటే నేనేం చెప్పను. ఇవన్నీ.
రాజశేఖర రెడ్డి గారి ఎంతో ఆప్తుడు, మిత్రుడు, రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలా భావించిన దుత్తా రామచంద్రరావు గారి ఇంటికి రావడం జరిగింది.
సుధీర్ కింద కింద పెట్టు, లోగోలు కనపడుతుంది.
ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఆయన కూడా మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డగా బిడ్డని ఆశీర్వదించారు.